Hello friends, welcome to Y A S info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఇవ్వబోయేటటువంటి పెన్షన్లకు సంబంధించి మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే రేపు మాత్రం ఈ జిల్లాలకు వీరికి మాత్రమే పెన్షన్ల పంపిణీ అనేది జరుగుతుందండి. సో మిగిలిన జిల్లాలకు మిగిలిన వారికి మాత్రం ఈ తేదీన అయితే పెన్షన్ల పంపిణీ అనేది జరుగుతుందని చెప్పేసి ప్రభుత్వం అప్డేట్ అనేది విడుదల చేశారండి. అయితే మనకు ఏ కారణంగా ఈ పెన్షన్ల పంపిణీ ఈ విధంగా సెలెక్ట్ సెట్ చేశారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ పెన్షన్లకు సంబంధించి మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక ఆ వివరాలు అనేది తెలుసుకుందాము. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి మనకేంటంటే ప్రతి నెల ఒకటో తారీఖున పంపిణీ చేస్తున్నటువంటి పెన్షన్లో ఇప్పుడు మనకు కొన్ని మార్పులు అయితే చేశారండి ప్రభుత్వము. అయితే మనకు సెప్టెంబర్ ఒకటో తేదీన మనకు ఆదివారం రోజు రావడంతో మనకు గవర్నమెంట్ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వీరికి అందరికీ హాలిడే కాబట్టి ఆ రోజు, సో దీని కారణంగా ప్రభుత్వం ఏంటంటే ఒక రోజు ముందు అనగా ఆగస్టు ముప్పై ఒకటో తేదీన వీరందరికీ పెన్షన్లు పంపిణీ చేయాలని చెప్పేసి నిర్ణయం అయితే తీసుకున్నారు. అయితే ఆగస్టు ముప్పై ఒకటో తేదీన అనగా రేపు ఉదయం ఆరు గంటల నుండి పెన్షన్ల పంపిణీ అనేది జరుగుతుందండి. అయితే మనకు ఆల్మోస్ట్ ఏంటంటే నైంటీ పర్సెంట్ కంప్లీట్ చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే ఒక టార్గెట్ అనేది పెట్టుకున్నారు. సో నైంటీ పర్సెంట్ అనేది మనకు రేపు పెన్షన్ల పంపిణీ అనేది పూర్తిగా కంప్లీట్ అవుతుంది. అయితే మనకు ప్రతిరోజు పెన్షన్ల పంపిణీ ఏంటంటే ఒకటో తేదీన జరుపుతూ వస్తున్నారు కాబట్టి చాలామంది పెన్షన్దారులు వీరిలో కొంతమంది ఏంటంటే సో ఒక ప్రాంతంలో ఉండి వేరొక ప్రాంతంలో నివసించడానికి వేరే ప్రదేశాల్లో ఉంటారు. అలాంటి వాళ్ళందరూ ఏంటంటే ఒకటో తేదీన పెన్షన్ అంటే ఆగస్టు ముప్పైవ తేదీ ముప్పై ఒకటో తేదీ వచ్చి సో మనకు ఏంటంటే పెన్షన్ అనేది ఒకటో తేదీని తీసుకొని వారు ఎక్కడ ఉన్నారో ప్రజెంటు అక్కడికి వెళ్ళిపోతుంటారు. అయితే ఇలాంటి వాళ్ళకు చాలా వరకు ఇబ్బందులు అయితే ఉంటాయి. అయితే దీని కారణంగా ఏంటంటే ప్రభుత్వం ఏంటంటే ఆగస్టు ముప్పై ఒకటో తేదీన ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో వారు అంటే వారికి పెన్షన్లు అయితే ఇచ్చేయండి. ఒకవేళ ఎవరైనా పెన్షన్ తీసుకోవడంలో డిలే చేస్తే కనుక అంటే అలాంటి వాళ్ళందరికీ ఏంటంటే సెప్టెంబర్ ఒకటో తేదీన మనకు హాలిడే కాబట్టి సెప్టెంబర్ రెండవ తేదీన వీరందరికీ పెన్షన్ అయితే అందించే విధంగా అయితే ఏర్పాట్లు అయితే చేశారండి. అయితే మనకు కొంతమందికి రేపు అనగా ఆగస్టు ముప్పై ఒకటో తేదీన అయితే పంపిణీ చేస్తారు. అలాగే మనకు ఒకటో తేదీన పెన్షన్ పంపిణీ అయితే ఉండదండి. సెప్టెంబర్ రెండో తేదీన పూర్తిగా పెన్షన్ల పంపిణీ అనేది ఉంటుంది. సెప్టెంబర్ మూడో తేదీన ఎవరైనా పెన్షన్లకు వస్తే మాత్రం వారికి పెన్షన్ అయితే అందదు. సో ఆల్మోస్ట్ ఏంటంటే సెప్టెంబర్ రెండో తేదీన మీరు పెన్షన్ అనేది తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. అలాగే ఈ ఇన్ఫర్మేషన్ తెలియని వాళ్ళు కూడా షేర్ చేసి వాళ్ళు కూడా తెలియపరచండి. Thanks for watching this video. All the best.